రాష్ట్ర ప్రభుత్వం పర్యాటక కార్యక్రమంలోని ప్రజలను ఉత్తేజపరిచేందుకు ఎప్పుడూ ముందుంటుంది. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో గత 4 సంవత్సరాల నుంచి జరగని ఫ్లెమింగో ఫెస్టివల్ను జిల్లా కలెక్టర్ సూచనల మేరకు
18, 19, 20 తేదీల్లో అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నామని శ్రీనివాస్ ప్రసాద్ ప్రోగ్రామ్ ఆర్గనైజర్ తెలిపారు. ఈ ఫ్లెమింగ్ ఫెస్టివల్కు సంబంధించిన సూళ్లూరుపేట ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు 35 స్టాల్స్ని ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ స్టాల్స్ కొన్ని ప్రభుత్వం తరపున మరికొన్ని ప్రైవేట్ తరపున నిర్వహించడం జరుగుతుందన్నారు. ఫ్లెమింగ్ ఫెస్టివల్ను 18వ తేదీ ఉదయం నుంచి మొదలవుతుందని, ఈ ఇనాగ్రేషన్ ప్రోగ్రాంకు VIP, VVIP, district level ఆఫీసర్లు వస్తారని తెలిపారు. ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమాలు ప్రతిరోజు ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు క్రీడలు నిర్వహిస్తారని తెలిపారు. నేలపట్టు అట్టకాని తిప్పనందు పక్షులను వీక్షించడం, బీవీపాలెంలో బోట్ షికారు చేయొచ్చన్నారు. రాష్ట్ర నలుమూలలా ఉన్న ప్రజలు సూళ్లూరుపేటలో జరిగే ఫ్లెమింగ్ ఫెస్టివల్కి అందరూ ఆహ్వానితులే అన్నారు.
స్టాల్స్ ఒక 35 స్టాల్స్ ఆర్గనైజ్ చేయడం జరుగుతూ ఉంది. ఆ 35 స్టాల్స్లో గవర్నమెంట్ తరఫున ఎగ్జిబిషన్స్ ఉంటాయి, అలాగే ప్రైవేట్ స్టాల్స్ కూడా ఉంటాయి. సో అందరికీ కూడా అలొకేషన్ ఇప్పుడు చేయడం జరుగుతుంది. దాని ప్రకారం రేపు ప్రిపరేటరీ అరేంజ్మెంట్స్ చేసుకుంటారు. ఎల్లుండి నుంచి ఇక్కడ అందరు పబ్లిక్ ఎగ్జిబిషన్ ఉండేలాగా. సో స్టాల్స్ అన్నీ కూడా రేపు ఈవినింగ్ లోపల వీళ్ళు ప్రిపేర్డ్గా ఉండి ఎల్లుండికి రెడీగా ఉంటుంది. ఎల్లుండి ఇనాగరేషన్ ప్రోగ్రాము. ఇనాగరేషన్ ప్రోగ్రామ్కు విఐపీస్, వివిఐపీస్ వస్తారు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు and all other district officers అందరూ కూడా వస్తారు. సో ఇనాగరేషన్ ప్రోగ్రామ్ ఇక్కడ జరుగుతుంది. సో 3 రోజుల పాటు ప్రోగ్రామ్ ఇక్కడ జరుగుతుంది. సో దానిలో భాగంగా ఇక్కడ ప్రజలందరూ కూడా ఒక 5000 గ్యాదరింగ్కు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. 5000 గ్యాదరింగ్ కూడా ఇనాగరేషన్ అయిపోయిన వెంటనే ఎవ్రీడే కల్చరల్ ఈవెంట్స్, మా సాయంత్రం ఫస్ట్ డే అయితే 5 to 6 వరకు, అలాగే ఎవ్రీడే మధ్య సెకండ్ డే వచ్చి 2 to 6 PM వరకు, థర్డ్ డే కూడా అదే విధంగా మళ్ళా ఫేర్వెల్ క్లోజింగ్ సెరమనీతో కూడా ఆర్గనైజ్ చేయడం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి మన స్టాల్స్లో షార్ వాళ్ళు, శ్రీ సిటీ వాళ్ళు, అలాగే మనకు అనిమల్ హస్బెండరీ వాళ్ళు, హార్టికల్చర్, అగ్రికల్చర్, జెడ్బిఎన్ఎఫ్, టోటల్గా గవర్నమెంట్ నుంచి ఉన్నటువంటి అన్ని కూడా చేయడం జరుగుతుంది. శ్రీ సిటీ వాళ్ళు అందరికీ కూడా స్టాల్స్ అలొకేట్ చేయడం జరుగుతూ ఉంది. దాని ప్రకారం ఈ పిల్లలకందరికీ కూడా ఉత్సాహం వచ్చే విధంగా స్కూల్స్ ఎంఈఓస్ అండ్ డిఎస్డిఓ ఆధ్వర్యంలో పీడీస్ సహాయ సహకారాలతో ఇక్కడ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. లోకల్ గేమ్స్ దాని ప్రకారం వాళ్లకు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్, అట్లాగే క్యాష్ అవార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ ఫుడ్ కోర్ట్స్ కూడా అరేంజ్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ మెయిన్గా నేలపట్టు, అటకాన్ తిప్ప అండ్ నెక్స్ట్ ఇక్కడ మన తడాలో ఉండే బీవీపాలెం సంబంధించిన చోట ఇక్కడ మెయిన్ వెన్యూ వచ్చి ఇక్కడ తడ మన government junior college. So 3 days events కూడా ఇక్కడ గ్రాండ్గా ఆర్గనైజ్ చేయడానికి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది. సార్, ఎంటైర్ స్టాఫ్ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. సో కాన్స్టిట్యుయెన్సీలో ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ను ఎప్పుడు కూడా మెమొరబుల్గా ఇప్పటి వరకు ఆగిపోయిన దాన్ని మళ్ళీ గతంలో అంటే భిన్నంగా అందరూ కూడా ఇదొక పెద్ద ఫెస్టివల్ లాగా నిర్వహించేదానికి ఈ కాన్స్టిట్యుయెన్సీలో ఉండే ప్రజలు కానీ, అందరి కాన్స్టిట్యుయెన్సీ ప్రజలందరి తరఫున ఆనరబుల్ ఎమ్మెల్యే గారు కానీ అందరూ కూడా సహాయ సహకారాలతో ఇక్కడ గ్రాండ్గా ఈవెంట్ నిర్వహించడానికి ప్రభుత్వము ఆదేశాలు ఇచ్చింది. ప్రభుత్వము భావించినట్టుగా ప్రభుత్వం ఆదేశాల మేరకు మేము అందరం కూడా కష్టపడి ఈ ఈవెంట్ను గ్రాండ్ సక్సెస్ చేయాలని చెప్పి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో.